సుమారు 500 ఏళ్ల నిరీక్షణ తర్వాత తన జన్మభూమికి చేరుకున్నాడు Ayodhya Ramudu. జనవరి 22న ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగా అయోధ్య రామ మందిరంలో బాలరాముడి విగ్రహ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ వేడుక నేపథ్యంలో దేశవ్యాప్తంగా పండుగ వాతావరణం నెలకొంది. మన దేశంలోనే కాక ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులు ఈ వేడుక పట్ల హర్షం వ్యక్తం చేశారు. మొదటి రోజు కేవలం సెలబ్రిటీలకు మాత్రమే బాలరాముడి దర్శనానికి అవకాశం కల్పించారు. ఆ మరుసటి రోజు అనగా జనవరి 23న సామాన్యులకు సైతం ఆ రామయ్య దర్శన భాగ్యం కల్పించారు. తొలి రోజే భారీ సంఖ్యలో భక్తులు ఆ బాలరాముని దర్శించుకొని పులకించిపోయారు. అంతేకాక కోట్ల రూపాయల విరాళాలు ఇచ్చారు. తిరుమలకు భక్తులు ఎలా పోటెత్తుతారో అలానే బాలరాముడి దర్శనం కోసం రావడమే కాక పెద్ద ఎత్తున కానుకలు సమర్పించారు. ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం తర్వాత రోజు నుంచి సామాన్యులు కూడా అయోధ్య బాలరాముణ్ణి దర్శించుకునే అవకాశం ఇచ్చారు ఆలయ నిర్వాహకులు. అంతేకాక భక్తులు స్వామివారికి కానుకలు సమర్పించుకునేందుకు ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేశారు. అలాగే ఆలయానికి రాలేకపోయిన వారు ఆన్లైన్లో సైతం విరాళాలు అందజేసే ఏర్పాట్లు కూడా చేశారు. ఇలా ఆలయ కౌంటర్లు ఆన్లైన్ ద్వారా మొదటి రోజే బాలరాముడికి ఏకంగా 3.17 కోట్ల విరాళాలు వచ్చినట్లు ఆలయ ట్రస్ట్ సభ్యులు అనిల్ మిశ్రా తెలిపారు. అంతేకాక తొలి రోజు రికార్డు స్థాయిలో భక్తులు బాలరాముణ్ణి దర్శించుకున్నట్లు ఆలయ ట్రస్ట్ సభ్యులు తెలిపారు. మంగళవారం ఒక్కరోజే దాదాపు 5 లక్షల మంది భక్తులు బాలరాముణ్ణి దర్శించుకున్నట్లు వెల్లడించారు. ఇక రెండో రోజు 2.5 లక్షల మంది రామయ్యను దర్శించుకున్నట్లు వెల్లడించారు. భక్తుల తాకిడి ఎక్కువగా ఉండడంతో ఆలయ వేళల్లో మార్పులు చేశారు అధికారులు. ముందుగా ఉదయం 7 గంటల నుండి 11:30 వరకు, తిరిగి మధ్యాహ్నం 2 గంటల నుండి రాత్రి 7 గంటల వరకు దర్శన వేళలుగా నిర్ణయించారు. కానీ భక్తుల రద్దీ భారీగా ఉండడంతో ఉదయం 6 గంటలకే ఆలయాన్ని తెరిచి రాత్రి 10 గంటల వరకు మూసివేయకుండా ఉన్నారు. దాంతో తెల్లవారుజాము నుంచే భక్తులు పెద్ద ఎత్తున ఆలయం వద్దకు చేరుకుంటున్నారు. గడ్డ కట్టించే చలిని సైతం లెక్క చేయకుండా క్యూ లైన్లలో నిల్చుంటున్నారు. రాత్రి ఆలయం మూసివేసే వరకు ఈ రద్దీ ఇలాగే కొనసాగుతోంది. ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం ముగిసిన మరుసటి రోజే బాలరాముడు కోటీశ్వరుడు కావడం విశేషం. మరి అయోధ్య రామయ్యకు తొలి రోజే కోట్ల రూపాయల విరాళాలు రావడంపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.